Joy of suffering. శ్రమల్లో కూడా ఆనందం ఉంది. బా భలే ఆశ్చర్యము. ఇది మామూలు శ్రమ కాదండి. మాసిదోనియాలో ఉన్న సంఘస్థులకు ఎలాంటి శ్రమ? బహుశ్రమ, కానీ ఆనందించారు, అత్యధికముగా ఆనందించిరి. ఇది ఒక క్రైస్తవునికి మాత్రమే సాధ్యము. శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అనారోగ్యములో, దివాలా తీసిన, నష్టపోయిన ఓటమిలో కూడా ప్రభులో మీరు ఆనందిస్తూనే ఉంటారు. ఎలా ఇది సాధ్యము? లోకస్తులు చూడండి, వ్యాపారం దివాలా, సూసైడ్ కమిటెడ్. ఇక్కడ ఎవరైనా అలాంటి తీర్మానంతో ఈ స్థలానికి వస్తే దేవునికి శ్రేష్టమైన జీవితాన్ని ఇచ్చాడు. మరణం ముగింపు కాదు, నీ జీవితానికి పరిష్కారము చూపించగలిగిన వ్యక్తి ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. నీలాగా అనేక మంది అనేక అనుభవాలు గుండా వెళ్తూ ఉన్నారు. కానీ మరణం అన్నది నీ జీవిత సమస్యకు పరిష్కారం కాదు. అయితే ప్రభు నీ జీవితాన్ని మారుస్తాడు, సమస్తమును నూతనమైనవిగా చక్కగా చేస్తాడు. ఎందుకంటే యేసు ప్రభువారికి ఈయన ఈ సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. మార్కు సువార్త ఏడు ముప్పై ఏడులో ఒక వాగ్దానం ఉంది. కనుక ఆయన దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు ఆయన సమస్తాన్ని బాగా చేశాడు. He hath made beautiful in his time. ఆయనకంటూ ఒక కాల గడియ ఉంది, చక్రం ఉంది. ఆయన తన కాల పట్టిక ప్రకారమే ఆయన పని చేస్తాడు. అంతవరకు వెయిట్, వేచి ఉండవు. కనుక ఇలాంటి దేవుడు నీకుండగా ఎందుకు నువ్వు నిరాశపడతావు? శ్రమల్లో కూడా సంతోషించే అవకాశం ఇచ్చాడు.